Hello friends, నమస్తే. Welcome back to Tarot with Sri Vishista. మీరు అందరూ కూడా ఆనందంగా ఆరోగ్యంగా ఉన్నారని ఆశిస్తున్నాను. సో ఇప్పటివరకు ఎవరైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో అందరూ కూడా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీరు లైక్ చేస్తేనే నా ఛానల్ ముందుకు వెళ్తుంది. ఓకేనా? సరే, మరి ఎవరికైనా సరే పర్సనల్ రీడింగ్ కావాలనుకుంటే డిస్ప్లేలో అండ్ డిస్క్రిప్షన్లో నా మొబైల్ నెంబర్ క్లియర్గా మెన్షన్ చేసి ఉంది. మీరు దానికి కాల్ కానీ వాట్సాప్ కానీ చేసి మీరు పర్సనల్ రీడింగ్ తీసుకోవచ్చు. సో రీయూనియన్ మేనిఫెస్టేషన్ రెమెడీస్ కావాలన్నా నన్ను అప్రోచ్ అవ్వచ్చు. సో రీయూనియన్కి సంబంధించి ఏదైనా డౌట్స్ ఉన్నా, మేనిఫెస్టేషన్ సంబంధించి మేనిఫెస్టేషన్ టెక్నిక్స్కి సంబంధించి ఏదైనా గైడెన్స్ కావాలన్నా మీరు నన్ను అప్రోచ్ అవ్వండి. ఓకేనా? మీకు నేను పూర్తి గైడెన్స్ ఇస్తాను. సో పరిహారాలు, రెమెడీస్ కూడా మీకు ప్రొవైడ్ చేస్తాను. ఓకేనా? Okay. So personal reading charges కూడా నేను డిస్ప్లేలో, సో పర్సనల్ రీడింగ్ ఛార్జెస్ కూడా నేను మెన్షన్ చేశాను డిస్క్రిప్షన్లో. సరేనా? సో అది ఆ అమౌంట్ వచ్చేసి ఏంటంటే అందరినీ దృష్టిలో పెట్టుకొని పెట్టడం జరిగింది. సో అది మీరు గమనించాలి. సో ఇంకా వచ్చేసి ఎవరికైనా సరే టోటల్ హోరోస్కోప్ పూర్తి జాతకం కావాలన్నా నన్ను కాంటాక్ట్ అవ్వచ్చు. ఇంకా ఎవరికైనా సరే పెళ్లి సమస్యలు, ప్రే ప్రేమ సమస్యలు, వివాహంలో సమస్యలు, ఓకేనా? సో ప్రేమికుల మధ్య గొడవలు, నెగిటివ్ ఎనర్జీ, నరదృష్టి, నరఘోష, బ్లాక్ మ్యాజిక్, ఇంకా విద్య, వ్యాపారము, విదేశీ ప్రయాణము, వ్యాపారంలో ఒక స్టెబిలిటీ, ఒక గ్రోత్ లేకపోవడము, నెగిటివ్ ఎనర్జీ రావడము, ఆస్తి తగాదాలు, కోర్టు ఇష్యూస్, భూ తగాదాలు, సో వీటికి సంబంధించి ఏదైనా మీకు పరిహారాలు కావాలి అని అనుకుంటే నన్ను అప్రోచ్ అవ్వండి. సరేనా? ఓకే. సో మరి ఈరోజు తిథి, వారం, నక్షత్రం ప్రకారము శ్రీ విశ్వావసునామ సంవత్సరం, దక్షిణాయనం, శరదృతువు, ఆశ్వయుజ మాసము. ఈరోజు తిథి వచ్చేసి త్రయోదశి. ఓకేనా? శతభిష నక్షత్రము త్రయో త్రయోదశి. సో తదుపరి చతుర్దశి. సో మరి ఈ త్రయోదశి శతభిష నక్షత్రం నాడు మేషరాశి వాళ్ళకు సింహరాశి వాళ్ళు చెప్తాను. మేషరాశి వాళ్ళు మీ ఇష్ట దేవతను మీ మీ ఇష్ట దేవతను పూజించండి, ఇష్ట దైవాన్ని పూజించండి, అద్భుతమైన ఫలితాలు ఉంటాయి ఈ రోజు ఈ వారం అంతా. సింహరాశి వాళ్ళు కూడా అంతే. ఓకేనా? ఇష్ట దైవాన్ని ఆరాధన చేసుకోండి. సింహరాశి వాళ్ళు కూడా అనుకున్న పనులు నెరవేరుతాయి. ఓకేనా? వ్యాపారంలో కూడా అభివృద్ధి ఉంటుంది. సరే, మరి ఈరోజు రీడింగ్ మనం స్టార్ట్ చేద్దాం. So let's get into our tarot readings. మరి ఈరోజు మీకు ఎలా ఉండబోతుంది, అసలు ఏంజిల్ గైడెన్స్ ఏంటి, ఓకేనా? స్పిరిచువల్ గైడెన్స్ ఏంటి, మరి ఈరోజు మీకు ఎలా ఉండబోతుంది మనం చూద్దాం.
So king of swords, okay, nine of wands, page of pentacles. Okay, three cards తీసుకున్నాను. అంటే ఇక్కడ ఏంటంటే, సో ఈరోజు రీడింగ్ వచ్చేసి ఈరోజు మీకు ఎలా ఉంటుంది, స్పిరిచువల్ గైడెన్స్ ఏంటి, ఏంజిల్స్ మీకు ఏం గైడెన్స్ ఇవ్వాలనుకుంటున్నామని చూద్దాం. అంటే ఇక్కడ మీ మైండ్ సెట్ ప్రకారము, మీ మైండ్ సెట్ పరంగా ఎక్కువగా ఓవర్ థింకింగ్ ఉంటుంది అనమాట. ఈరోజు ఎక్కువగా ఆలోచిస్తుంటారు, ఓకేనా? సో కొంచెం స్ట్రక్ అయిపోతుంటారు. సో లాజికల్ లాజికల్ థింకింగ్ అనేది తగ్గుతుంది ఈరోజు. అంటే ఒక ఒక క్లారిటీకి వస్తారు, ఒక మెచ్యూర్డ్గా అయితే ఆలోచనలు ఉంటాయి. సో కొంచెం ఓవర్ థింకింగ్ ఉంది, కానీ ఎక్కువగా మనీ గురించి, ఫైనాన్స్ గురించి, కెరియర్ గురించి, ఆఫీస్ గురించి, కెరియర్ అండ్ ఆఫీస్ విషయాల్లో ఎక్కువగా ఆఫీస్కి సంబంధించి రకరకాలుగా ఆలోచిస్తుంటారు. అండ్ కొంతమంది విషయంలో ఎందుకంటే వచ్చినవి వచ్చినట్లే డబ్బు ఖర్చు అయిపోతుంటాయి. సో రూపాయి కూడా మిగిల్చుకోలేకపోతున్నారు, రూపాయి కూడా మిగలట్లేదు, ఏం చేయాలి, రేపు రేపు ఫ్యూచర్ కోసం ఏం చేయాలి, నాకు ఎందుకు ఇలా జరుగుతుంది, అంటే నేను పడ్డ కష్టానికి నాకు ఎందుకు న్యాయం జరగట్లేదు, నేను పడుతున్న కష్టానికి తగ్గ ఫలితం ఎందుకు రావట్లేదు, నాలో అన్ని స్కిల్స్ ఉన్నాయి, క్యాపబిలిటీ ఉంది, ఒక క్యాలిబర్ ఉంది, ఓకేనా? సో ఒక నాలెడ్జ్ ఉంది, నేను ఎట్లాంటి నేను ఎట్లాంటి సిచ్యువేషన్ అయినా క్లియర్ చేసే నాలెడ్జ్ నాకు ఉంది, నేను కష్టపడుతున్నంత ఫలితం నాకు ఎందుకు రావట్లేదు, ఓకేనా? సో ఇలా ఆలోచిస్తుంటారు అన్నమాట ఈరోజు. అంటే పాస్ట్లో అన్నీ బాగానే ఉన్నాయి కదా, ఇప్పుడు ఎందుకు ఇప్పుడు ఎందుకు అసలు ఏం జరుగుతుంది అనే ఒక టైప్ ఆఫ్ ఆలోచన మీలో వస్తుంది. ఓవర్ థింకింగ్ ఉంటుంది అనమాట. జాబ్ గురించి కావచ్చు, ఆఫీస్ విషయాలు కావచ్చు, ఫైనాన్షియల్కి సంబంధించి కావచ్చు, ప్రాపర్టీకి సంబంధించింది కావచ్చు. So whatever it may be. So future గురించి ఏదో తెలియని ఒక భయం అన్నమాట. ఏదో భయాలు మీకు గుర్తొస్తూ ఉంటాయి. ఓకేనా? ఎక్కడైనా మనీ ఇన్వెస్ట్ చేస్తే నాకంటూ లాభాలు వస్తాయా, మంచి రోజులు వస్తాయా, నాకు న్యాయం జరుగుతుందా లేదా, ఇంకా అంటే నాకు న్యాయం జరగడానికి సో డివైన్ కూడా ప్రే చేస్తాను, నేను ఇంకా కష్టపడతాను, సో నాలో ఒక కష్టపడే తత్వం ఉంది, నాకు ఒక టాలెంట్ ఉంది, నాలెడ్జ్ ఉంది, ఈ రోజు కాకపోయినా రేపైనా ఒక పాజిటివ్ అప్రోచ్ వస్తుంది, ఒక పాజిటివ్ లైఫ్ నేను లీడ్ చేయగలుగుతాను అనే ఒక వెయిటింగ్ మోడ్లో ఉంటారన్నమాట మీరు ఈరోజు డెఫినెట్గా, ఓకేనా? సో ఇంకొచ్చేసి అంటే ఒంటరితనం, ఏదో డిప్రెషన్, ఒంటరితనం ఎందుకో తెలియదు. మీకు ఇంత నాలెడ్జ్ ఉన్నా, ఇంత స్కిల్స్ ఉన్నా కూడా ఏదో తెలియని ఎమోషనల్గా ఒంటరితనంతో ఫీల్ అవుతుంటారు ఈరోజు. ఈరోజు ఒక సారీ అండి, సో వెరీ సారీ. అంటే ఈరోజు ఇంకా భయం భయంగా ఒక డల్గా నిరుత్సాహంగా ఇట్లాంటి ఎనర్జీస్లో ఉంటారు. అంటే కష్టపడతారు కానీ సాటిస్ఫాక్షన్ ఉండదు అన్నమాట. కష్టానికి తగ్గ రిజల్ట్ ఉండట్లేదు. అంటే కానీ ఈరోజు మీ పాస్ట్ చైల్డ్హుడ్ ఫ్రెండ్స్ని ఫ్రెండ్స్ను కాలేజ్ ఫ్రెండ్స్ను, స్కూల్ ఫ్రెండ్స్ను, లేకపోతే మీ చిన్నప్పటి ఫ్రెండ్స్ను, లేకపోతే చాలా ఏళ్ళ తర్వాత కలిసిన మీ రిలే రిలేటివ్స్ను మీరు ఎవరినో కలవబోతున్నారు మొత్త మొత్తానికి. సో వాళ్ళలో అంటే వాళ్ళతో చాలా హ్యాపీ మూమెంట్స్ జరుగుతుంటాయి. సో పాస్ట్లో మీకు గడిపిన మాటలు, హ్యాపీ మూమెంట్స్ షేర్ చేసుకుంటారు. లేదా మీ ఆలోచనలోనే పాస్ట్లో మీరు ఎంత హ్యాపీగా ఉన్నారు, అప్పుడు ఎంత సంతోషంగా ఉన్నారు, మరి ఇప్పుడు ఇంత కష్టపడుతున్న రిజల్ట్ ఎందుకు ఉండట్లేదని బాధపడుతూ ఉంటారు. అంటే సంథింగ్ అంటే పాస్ట్కి ఇప్పటికీ కంపేర్ చేసుకుంటారు ఆలోచనల్లో. చాలా మెచ్యూర్గా ఇవన్నీ నెమరేసుకుంటారు. మేబీ పాస్ట్ పర్సన్ని ఎవరినో కలవబోతున్నారు ఈరోజు. పాస్ట్ పర్సన్కి సంబంధించిన థాట్స్ మీకు గుర్తొస్తాయి. సో వాళ్ళ ఆలోచన నుంచి బయటికి రాబోతారు. సో ఈరోజు సో పాస్ట్లో ఎవరో మీకు అన్యాయం చేసి ఉంటారు, అదే మీకు గుర్తొస్తూ ఉంటుంది. ఓకేనా? సో పాస్ట్లో మీకు ఎవరో కొంచెం ఇంజస్టిస్, కొంచెం ఎవరో మిమ్మల్ని డిసీవ్ చేశారో అవన్నీ మీకు గుర్తొచ్చి బాధపడుతూ ఉంటారు. సో మరి చూద్దాం, మరి మీకు ఏంజిల్ గైడెన్స్ ఏంటి, స్పిరిచువల్ గైడెన్స్ ఏంటి మరి మీకు ఈరోజు చూద్దాం, సరేనా? So eight of pentacles, the magician, the justice, three cards తీసుకున్నాను, టారో కార్డ్స్. సో మీకు స్పిరిచువల్ గైడెన్స్ వచ్చేసి సో ఎమోషనల్గా బ్రేక్ డౌన్ అవ్వద్దు. నేను ఇంత ఎమోషనల్గా ఉన్నాను, నాకు న్యాయం జరగట్లేదు, ఒక ఈక్వల్ గివ్ అండ్ టేక్ జరగట్లేదు, నాకు నేను ఏదైతే ఇచ్చానో వాళ్ళకి అదే ప్రేమ అదే కేరింగ్ వాళ్ళు నాకు ఇవ్వలేదు. ఫైనాన్షియల్గా మీరు ఏదైతే ఇచ్చారో మీరు వాళ్ళు మిమ్మల్ని సతాయిస్తూ ఉంటారు. మీరు ఫైనాన్షియల్గా మీరు డబ్బులు ఇచ్చి ఉంటారు, వాళ్ళు మిమ్మల్ని సతాయిస్తూ ఉంటారు. సో ఈరోజు మనీ విషయంలో కూడా ఎవరికి మనీ ఇవ్వద్దు, ఎందుకంటే వాళ్ళు మీకు పాజిటివ్ పర్సన్గానే అనిపించవచ్చు, కనిపించవచ్చు. అది మీ ఫ్రెండ్స్ కావచ్చు, చుట్టుపక్కల వాళ్ళు కావచ్చు, క్లోజ్ ఫ్రెండ్స్ కావచ్చు, మీకు రిలేటివ్స్ అయి ఉండొచ్చు, అయినా సరే మీ కొలీగ్స్ అయి ఉండొచ్చు, అయినా సరే వాళ్ళని మీరు గుడ్డిగా అయితే నమ్మొద్దు. సో ఎందుకంటే వాళ్ళ దగ్గర నుంచి మీకు ఆ అమౌంట్ రావడానికి మాత్రం చాలా సతాయిస్తారని కనబడుతుంది. ఓకేనా? సో ఎమోషన్స్కి లోబడి వాళ్ళకు మనీ ఇవ్వడం కానీ చేయొద్దు. ఓకేనా? సో ఎమోషన్స్ని షేర్ చేయడం కానీ చేయొద్దు. ఓకేనా? ఓకే. సో ఈ విషయంలో మీరు జాగ్రత్త పడండి, తొందరపాటు నిర్ణయాలు తీసుకోవద్దు ఫైనాన్స్ పరంగా. సో ఓకేనా?
ఇంకా ఈరోజు ఫ్యామిలీతో మీరు హ్యాపీగా ఉంటారు, కానీ నాకేం తక్కువ అనే ఒక గర్వం మాత్రం ఉండొద్దు. మీ ఫ్యామిలీ లైఫ్ బాగానే ఉంది, కానీ మీ మైండ్ సెట్ మీరు యాక్సెప్ట్ చేయలేకపోతారు, ఆ హ్యాపీనెస్ని ఎంజాయ్ చేయలేకపోతారు. ఎందుకంటే మీ పాస్ట్ పర్సన్ ఎవరైతే ఉంటారో ఆ పర్సన్ ఎనర్జీలోనే మీరు ఉంటున్నారు ఇప్పుడు. సో ఆ పర్సన్ నుంచి బయట బయటికి రాలేకపోతారు. ఓకేనా? అంటే నేనేం అంటే మీ ఫ్యామిలీతో ఎంజాయ్ చేయడానికి మీరు రెడీగా ఉండండి. ఓకేనా? సో మిమ్మల్ని అంటే మిమ్మల్ని మీరు హీల్ చేసుకోండి, ఎమోషన్స్ పరంగా బ్యాలెన్స్ చేసుకోండి. ఫైనాన్స్ విషయంలో ఎవరికి మాత్రం డబ్బులు ఇవ్వద్దు. ఓకేనా? సో నిజాయితీగా ఉండండి, మీ స్కిల్స్ డెవలప్ చేసుకుంటూ ఉండండి, ఎవరిని అంత గుడ్డిగా నమ్మొద్దు. సో మీ ఫ్యామిలీతోని మీ లైఫ్ని మీరు హ్యాపీగా ఎంజాయ్ చేసుకుంటూ ఉండండి. ఓకేనా? సో అది వచ్చేసి మరి మీకు ఏంజిల్ గైడెన్స్ అన్నమాట. ఓకేనా? సో మరి ఇది వచ్చేసి రీడింగ్ ఫ్రెండ్స్. ఓకేనా? ఈ వీడియో నచ్చితే మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you friends, all the best.